జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్నాము. ఇక్కడ నిన్న వర్ష భారీగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఇక్కడ అన్ని డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నాయంటే చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి స్థానిక, ఎందుకంటే మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత ఇక్కడ ఎవరు బాధ్యత వహిస్తున్నారు, ఈ యొక్క స్థానిక సమస్యల పైన ఎవరు మాట్లాడుతున్నారు అనే అంశం పైన చూద్దాము. అదే విషయంలో ఈ యొక్క కార్పొరేటర్ కూడా స్పందిస్తున్నాడా, వీరికి అందుబాటులో ఉంటురా అనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే. అమ్మ చెప్పమ్మా, ఇక్కడ వర్షాలు వస్తున్నాయి, వర్షాలు రావడం వల్ల చాలా నీరు అనేది వస్తున్నది, ఇక్కడ లోతట్టు ప్రాంతం అని చెప్పేసి కూడా అంటున్నటువంటి పరిస్థితి.
నమస్కారం సార్.
ఎలా ఉన్నాయి ఇక్కడ వర్షాలకి కుంగుతున్నాయా నీళ్లు?
చూడండి సార్, మీరు
నీళ్లు వంగడం ఏమో కానీ డ్రైనేజ్లు మాత్రం వెళ్ళేసి ఎవరి మీద పడతాయో ఎక్కడ పడతాయో తెలియదు. ఆ మళ్ళీ ఇంకా రోడ్లు అయితే మరి డేంజర్గా ఉన్నాయి. లైట్లు నిన్ననే వేయించినాము, మొన్న లైట్లు కూడా పోయినాయి. ఆ లైట్లు వర్షాల వర్షాల వల్ల.
ఇక్కడ చూడండి సార్, మీరు మీరు రండి, నేను చూపిస్తాను.
డైనీ చూడండి, గల్లీలో చూడండి, తెల్ల రేషన్ కార్డుల మీద అవి ఇస్తాం ఇవి ఇస్తాం అన్నారు, ఏవీ లేవు. డబుల్ బెడ్రూమ్లు లేవు, ఆ ఏమీ లేవు మాకు. మూడు నెలల రేషన్ ఒకటేసారి ఇస్తే ఒక్కొక్కరి ఇంట్లో ఐదు ఐదు మంది ఉన్నారు. ఆ అవి లేవు. మూడు నెలలకు ఒకసారి రేషను. ఇప్పుడు గరీబోల బతుకులు ఇగో ఇట్లా బతకాలి, కూరగాయలు అమ్ముకుంటా. ఆ ఇంకా మళ్ళీ మాకు దారేంది? తెల్ల రేషన్ కార్డులో ఉండేందుకు లేకెందుకు? కరెంటు బిల్లులు జీరో చేస్తున్నారు, కరెంటు బిల్లులు జీరో చేయలే. రోడ్లు ఏమో ఇట్లున్నాయి. ఇక్కడ కార్పొరేటర్ సాయం కార్పొరేటర్ సాయం చేస్తున్నాడు, అతనికి అబద్ధం చెప్పొద్దు.
రోడ్డు చూపిస్తాను రండి సార్ మీకు ఒకసారి.
రోడ్లు సీను
మీ కార్పొరేటర్ ఎవరు?
శ్రీనివాస్ యాదవ్ అని అక్కడ ఉంటాడు, పంజగుట్టలో ఉంటాడు.
సీను యాదవ్ శ్రీనివాస్ యాదవ్ అని పంజగుట్టలో ఉంటాడు. అక్కడ అమీర్పేటలో దుర్గమ్మ గుడి ఉంది కదా, అక్కడ ఉంటాడు. ఇక్కడ మా పెద్ద ఉంటాడు, లక్ష్మీనారాయణ పెద్ద ఆయన పట్టించుకుంటాడు అన్ని. లక్ష్మీనారాయణ ఆయన అన్ని పట్టించుకుంటాడు.
రోడ్లు సరిగా లేవు సార్, మీకు అన్ని చూపిస్తాను.
మా గల్లీలో అయితే వారంకి ఒకసారి నిండుతుంది మా గల్లీలో.
ఎందుకమ్మా ఇప్పుడు ఆరు ఆరు గ్యారె ఆరు గ్యారెంటీలు అమలు అవుతూనే ఉన్నాయి, మంచిగా ప్రజలంతా హాయిగా ఉన్నారు
తీసుకుపోయి
ఏం లేదు, ఆరు గ్యారెంటీ లేదు, ఒక్క ఒకటే ఉంది కానీ లేడీస్ బస్సు ఒకటే ఉంది సార్.
అని అంటున్నాడుగా.
న్యాయానికి దునియా లేదు, న్యాయానికి దునియా అయ్యప్ప అంటే లేదు. ఓట్లేయమని ఇంటి ముంగడికి వస్తారు, ఓట్లేసి గెలిచినాక అవతల పోతారు. తెల్ల రేషన్ కార్డుల మీద ఆమ్దాని ఏముంది మాకు? గరీబోళ్ళకి రెండు వేల ఐదు వందలు ఇస్తాము, అకౌంట్ లో పడతాయి, ఉన్న అకౌంట్లో గుంజుకుంటారు. ఇంకా మాకు ఇంకెవరు ఇవ్వాలి? మా కష్టం మీద మేమే బతున్నాము. ఎవరన్నా ఎవరన్నా వచ్చి సాయం చేసిరా గరీబోళ్ళకి? ఏ ఎమ్మెల్యే నన్ను వచ్చి సాయం చేసిరా గరీబోళ్ళకి? దస్ చూపిస్తుందా? డెనిసులు చూడు, డెనిసులు చూడు, నిన్ననే లైట్ లేపించిన, మా ఫోన్ చేసి కంప్లైంట్ చేపించిన, మళ్ళీ కట్ అయినాయి చూడు.
అసలు రోడ్డు చూడండి సార్.
రోడ్లు చూడు, ఈ నుంచి ఆడ దాకా రోడ్ రోడ్లు చూడు. అక్కడైతే మొత్తం మోరీ ప్రాబ్లమే.
రండి సార్ రండి.
పో,
ఇదిగో చూడండి, నిన్న నిన్న ముగ్గురు పడ్డారు.
మాకు ఏం ఆమ్దాని ఏం లేదు. తెల్ల రేషన్ కార్డు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే.
జామ్ అవుతున్నాయి, ఇట్లా బండ్లన్నీ పడిపోతున్నాయి.
ఆ, కడుతున్నారు, గుంత తెలుస్తలేదు.
గరీబోళ్ళు ఎట్లా బతకాలి?
జనాలు అలసిపోరు.
గరీబోళ్ళు ఎట్లా బతకాలి? అదొక్కటి న్యాయం చెప్పని. ఎమ్మెల్యే వస్తాడా, ఎంపీ వస్తాడా, పోలీసు వాళ్ళు వస్తాడా, నేను మాట్లాడతా.
నిన్న ఎంతవరకు ఉండే నిన్న ఎంతవరకు ఉండే వాటర్
ప- పిల్లలు పడిపోయారు, స్కూల్ పిల్లలు. గవర్నమెంట్ స్కూల్ ఇక్కడనే ఉంది, స్కూల్ పిల్లలు ఇంట్లో పడిపోయారు.
చూద్దాం. ఇక్కడ నిన్న వచ్చిన భారీగా కురిసినటువంటి వర్షం నీరుకి ఇక్కడ డ్రైనేజ్ లో చాలా మంది నీళ్లు ఎక్కువగా ఫ్లోటింగ్ రావడం వల్ల ఇక్కడ పక్కనే ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా ఆ మునిగిపోయేంత వరకు అంటే
నడు ఆడదాకా మళ్ళీ హై టెన్షన్ వైర్ల వల్ల మా అత్త కూడా చనిపోయింది. ఆ వీడియో కూడా ఎవరు పట్టించుకుంటలేరు. క- అక్కడ చూపిస్తా హై టెన్షన్ వైర్లు
హై టెన్షన్ వరలో అంటే మీరు కరెంట్ డిపార్ట్మెంట్ కి ఏం చెప్పలేదమ్మా?
అంతటా అయితేనే ఉంది. మా అత్తమ్మనే చనిపోయింది, అది ఎవరు పట్టించుకోలే.
రోడ్డు మాత్రం చాలా డేంజర్ ఉన్నాయి సార్, రండి మీకు చూపిస్తాను.
రైట్, ఇది చూస్తున్నాం జూబ్లీ హిల్స్
రోడ్ ఇంతవరకు రోడ్ వేయలేదు ఇక్కడ.
నా పేరు సునీత.
జూబ్లీ హిల్స్ లో ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంది అనేది చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ స్థానికులు కూడా ఎక్కువగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. అదే క్రమంలో చూస్తున్నట్లయితే మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత ఈ యొక్క జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో అయితే పరిసర జిహెచ్ఎంసీకి సంబంధించి ఎవరు కూడా పట్టించుకున్నటువంటి అధికారులు అయితే లేరు అని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తూ మరో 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 వ్యక్తి ఇక్కడ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మేడం లేచిపోయింది సార్.
అన్న అన్న ఒక్క నిమిషం మీరు చెప్పండి, ఇక్కడ నీళ్ళ వర్షం కురిసినటువంటి వర్షానికి ఇక్కడ నీళ్లు జామ్ అయినాయా?
నడవనికి రాలేదు మాకు, నడవనికి రాలేదు. పిల్లలందరూ పడ్డారు. కొన్ని రెండు మూడు బండ్లు ఇక్కడ పడ్డాయి. ఇక్కడ గుంతలు ఉన్నాయి, ఇక్కడ అన్ని ఇక్కడ ఇక్కడ గుంతలు, అక్కడ గుంతలు, నీళ్లు.
ఒక నిమిషం మాట్లాడు, ఇక్కడ నిలబడి మాట్లాడు, నిలబడి మాట్లాడు.
అసలు ఈ రోడ్ వేసి సంవత్సరము కాదు, పది సంవత్సరాలు అయింది. ఇంతవరకు ఒక్కోళ్ళు ఒక రోడ్ వేయలేదు. ఆ ఎమ్మెల్యే గోపీనాథ్ ఎమ్మెల్యే చచ్చిపోయింది కానీ ఆయన వేయలే, ఎవరు వేయలే. కానీ ఏది పాత మేనలు అని చెప్పి కొత్త మేనలు వేసిర్రు. కొత్త మేనలు వేసినా కానీ ఏం ఫైదా లేదు దానికి. మొత్తం పొంగుడు పొంగుతున్నాయి నీళ్ళు అన్ని. ఎక్కడ రండి సార్ మీరు, మీకు రోడ్డు చూపిస్తాను. మేనలు అక్కడ మేనలు ఊసిపోయింది. అక్కడ నివాసులు చేస్తున్నారు, ఎవరు? మేతరు వాళ్ళు.
చిన్న చిన్న
ఆ మేతరు వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇంట్లోకి వెళ్తున్న నీళ్ళు వాటర్. నిన్న ఆ షాప్లకు అన్ని షాపులకు అన్ని వాటర్ వెళ్ళినాయి.
అవును
పాపం వాళ్ళు కొట్టుకున్నారు. ఏది మన మాపులాగా ఉంటాయి కదా, ఇదిగోండి రోడ్లు ఇవి, ఇవి రోడ్లు ఇవి.
అవును. ఇక్కడ ఇది పరిస్థితి. రోడ్లు రోడ్లు రోడ్ల పరిస్థితి చూడొచ్చు. మొత్తం పూర్తిగా ఆ రోడ్డు అంతా ధ్వంసమైనటువంటి పరిస్థితి. కంకర్రాలు బయటికి వెళ్ళి పిల్లలు కూడా కాళ్ళకి రాళ్ళు తగిలి కింద పడే పడేలా ఉన్నట్టు తలపిస్తున్నటువంటి రోడ్లు చూడొచ్చు మనం. ఇక్కడ డ్రైనేజీ మ్యాన్ హోల్ నుంచి కూడా వస్తున్నటువంటి వాటర్ వస్తుంది.
రండి సార్, ఆయన
ఇదే క్రమంలో చాలా మంది కూడా ఇక్కడ నుంచి పెద్దవాళ్ళు కావచ్చు, ఆ మనం ఇక్కడ నుంచి ఒక పెద్ద ఆవిడ వస్తుంది, పెద్ద మనిషి, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చాలా మందికి ఇబ్బంది అవుతుంది.
అమ్మ నమస్తే, ఈ రోడ్లు ఎట్లున్నాయి, నడవడానికి వీలుగున్నాయా?
కష్టమే ఉంది కదమ్మా నడవనీకి, కష్టమే ఉన్నది చాలా. ఇగో మాయసంటలు నడవాలంటే పడిపోతాం, వాన వస్తే ఎట్లయితుంది నాన్న.
నిన్న వర్షం వచ్చింది కదా, ఎంతవరకు వచ్చినాయి నీళ్ళు?
మళ్ళీ కొన
ఏ మస్తుగా వచ్చినాయి, ఏడు దాకా వచ్చినాయి. నడవని నడవనీకి రాలే, ఏడు దాకా వచ్చినాయి.
ఎక్కడ దాకా వచ్చినాయి?
వచ్చినా సార్
నేను నడవనీకే రాలేను.
ఇప్పుడు మీరు పెద్ద మనుషులే ఉన్నారు కదా, నడుస్తుంటే కంకర్రాళ్ళు కింద పడితే ఏంది పరిస్థితి మరి?
ఏ అన్ని చెప్పులు లేకపోతే ఇక ఆయనతో నడవలేము. ఆ నడుస్తుంటే కూడా భయమే ఎంతైనా. కొంచెం రోడ్డు చేస్తేనే మంచిది నైనా, ఎంత జల్ది చేస్తే అంత మంచిది.
మరి మీ ఎమ్మెల్యే చనిపోయిండు కదా మాగంటి గోపీనాథ్, ఇక్కడ మరి ఎవరు పట్టించుకుంటారు మరి ఈ సమస్యలన్నీ?
ఏమో ఎవరో సీన్ అంటే ఆయన వస్తాడు, చూస్తాడు, పోతాడు అంతే. ఇక అంతా వాళ్ళకే తెలిసి మగపిల్లలకు.
ఇంకా రండి సార్, ఇగో మరి ఘోరం ఇది.
సరే అమ్మా, జర జాగ్రత్త.
ఇక్కడ హాస్టల్ ఉన్నాయి, ఇక్కడ హాస్టల్ ఉన్నాయి, లేడీస్ హాస్టల్ ఉన్నాయి, తెలుసు సార్, బాయ్స్ హాస్టల్ ఉన్నాయి. వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతుంది. ఇగో ఇది మేనలా, ఇది ఇది మేనలా, ఇది రోడా, ఇది ఇది రోడ్ అంటారు ఎవరన్నా? ఇగో ఇది రోడా ఇది. ఇగో ఇక్కడ నీళ్ళు పోతాయి వాళ్ళకి, వాళ్ళకి నీళ్ళు వెళ్తాయి, అక్కడ నిలిచిపోతుంది, చెరువు కంటే అవుతుంది. ఇది రోడా, ఇది ఇది రోడ్ అంటారు ఎవరన్నా? నిన్న వీళ్ళ వీళ్ళ రాలే నీళ్ళు వెళ్ళినాయి, ఏమన్నా నీళ్ళు రాలేదా? షాప్లో నీళ్ళు రాలేదా నిన్న? అక్కడ వరకు నీళ్ళు వచ్చినాయి. లో లోపల మట్టి మట్టి చూపి, ఇగో మట్టి ఇక్కడ వరకు నీళ్ళు వచ్చినాయి, లోపలికి ఇక్కడ నీళ్ళు వచ్చినాయి.
కొద్దిగా అయితే లోపలికి వస్తున్నాయి నీళ్ళు. ఇక్కడ రోడ్ హైట్ లేపేస్తున్నారు,
నిన్న
రోడ్ వేస్తలేరు ఇంతవరకు.
మొత్తం గుంతలు బురద అంతా ఇదిగా ఉన్నది. ఇక్కడైతే
అంటే మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత ఈ జిహెచ్ఎంసీ అధికారులు కానీ ఎవరైనా స్పందించే అవకాశం ఏమైనా ఉందా?
చూస్తున్నారు కానీ వర్షం కూడా అట్నే కంటిన్యూ పడుతుంది కదా, దాంతో ఏం చేయలేము. ఇప్పుడు వర్షం
అంటే ఇక్కడ కార్పొరేటర్ బాధ్యతలు తీసుకోవట్లే.
తీసుకుంటున్నారు, తీసుకుంది చేస్తున్నారు కానీ తొందరగా అవడం లేదు. వర్షం కూడా ప్రాబ్లం.
నిన్న వర్షం కురిసింది కదా, నీళ్ళు ఎంతవరకు వచ్చినాయి మరి?
మొత్తం షాప్ లోకి వస్తున్నాయి నీళ్ళు, కొద్దిగా హాఫ్ ఇంచ్ వస్తున్నాయి. నిన్న అదే మొత్తం
అంటే ఇదంతా డౌన్ లో ఉంది కాబట్టి.
రోడ్ కూడా హైట్ లేపారు ఇంతకుముందు.
రోడ్డు చేయలేదు, పది సంవత్సరాలు అయితే ఇంతవరకు రోడ్ వేయలేదన్నా. రోడ్ అనేది లేదు మాకు.
ఒక ఎయిట్ ఇయర్స్ అయిపోయింది అప్పుడు వేసిన రోడ్ ఇది, ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
ఎప్పుడు వేసారు ఈ రోడ్డు? డ్రైనేజీ సమస్యలు ఎలా ఉన్నాయి?
ఈ మొన్నటిదాకా బాగా పొంగాయి కాబట్టి ఇప్పుడు లైన్ కొత్తది వేస్తారు, ఇప్పుడు చూడాలి ఇంకా. ఇప్పుడైతే ఏం పొంగడం లేదు కానీ చూడ, మొన్నటిదాకా లైన్ చిన్నది ఉండే కాబట్టి బాగా పొంగేది, మొత్తం పైనుంచి అంతా డ్రైనేజ్ లీకేజ్ అయ్యేది. ఇప్పుడు కొత్త లైన్ వేస్తారు కదా, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఈ రోడ్లు వేయడం ఇవన్నీ చేస్తే బాగుంటది.
అమీర్పేటకి వెళ్తుంది, బిగ్ బజార్కి వెళ్తుంది రోడ్ ఇది, మెయిన్ రోడ్ ఇది, మెయిన్ రోడ్ ఇది, బిగ్ బజార్కి వెళ్తుంది మెయిన్ రోడ్ ఇది.
అంటే లైన్ వేసిర్రా?
లైన్ వేసింది సార్, లైన్ వేసింది రెండు వారాలు మూడు వారాలు అవుతుంది, ఇంతవరకు రోడ్ అనేది లేదు. ఇది మెయిన్ రోడ్ ఇది.
ఎక్కడికి వెళ్తుంది ఈ రోడ్డు?
ఈ రోడ్డు అమీర్పేట్ బస్ స్టాప్కి వెళ్తుంది. మేము వెళ్ళాలంటే అమీర్పేట్ బస్ స్టాప్కి ఇప్పుడు అట్లానే వెళ్తున్నాం, చాలా లాంగ్ అవుతుంది. ఆడవాళ్ళు నడవలేరు, ఆ మగవాళ్ళం అంటే మేము అటు ఇటు పక్క పోండి పోతాం. ఒక బండి వెహికల్ అన్నా వెళ్తే మాకు అవకాశమే లేదు. అక్కడ అమీర్పేటకి వెళ్ళి మేము అక్కడ నుంచి బజార్కి వెళ్ళి రావాలా, మాకు దారి అనేదే లేదు. ఈ బురదలో ఎట్లా వెళ్తాము? ఈ బురదనా ఇది ఏ పని వస్తే అక్కడ మీనలు తెరిచిపెట్టారు, దాంట్లో పడిపోతారు.
ఆ, ఇది మేనలు తీసి పెట్టిర్రు, ఆడ మేనలు తీసి పెడుతురు. ఈ వర్షాలు వస్తాయి.
ఈ జిహెచ్ఎంసీ వాళ్ళు రావట్లే?
జిహెచ్ఎంసీ వాళ్ళు ఎవరు? మేమే మేమే కొట్టుకోవాలా. ఈ రోడ్డు నిన్న బంద్ అయిపోయింది మొత్తం, ఎవరు లేరు. అక్కడ హాస్టల్ ఉంది, లేడీస్ హాస్టల్ ఉంది, బాయ్స్ హాస్టల్ ఉంది, ఆ, లోపల కాలేజ్ ఉంది. ఈ కాలేజ్ వెళ్ళే పిల్లలు మొత్తం ఇట్లనే పోతున్నారు. ఇట్లా పోతే ఇట్లా వాటర్ అన్ని, ఇక్కడ వాటర్ ఉన్నాయి, ఇక్కడ ఈ రోడ్డు లేదు. ఇంకెక్కడ పోతాం మనుషులు?
ఇది చూస్తున్నాం, ఇక్కడ ఈ రోడ్డు చూడొచ్చు, ఇది మొత్తం కూడా తవ్వి వదిలేసినటువంటి పరిస్థితి. అంటే ఆ, ఇక్కడ ఏమైనా డ్రైనేజ్ లైన్ వేసారా ఏందనేది మనకు తెలియదు.
కాలేజ్ ఉంది.
కాకపోతే మ్యాన్ హోల్స్ అయితే కనబడుతున్నాయి, తవ్వి పెట్టినటువంటిది. దీన్ని ఆ, చాలా రోజులు అవుతుంది. దీన్ని ఒక రోడ్డు వేసే క్రమంలో ఆ దిశలో అయితే ప్రభుత్వము జిహెచ్ఎంసీ వాళ్ళు స్పందించట్లేరని చెప్పేసి స్థానికులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి.